వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వారు ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. మా లలిత హాస్పిటల్ తరఫున ఈరోజు మీ అందరికీ హెల్త్ కార్డులు అందజేయటం అయింది. డాక్టర్ రాఘవ శర్మ గారి ఇనిషియేటివ్తో అందరం ఈ కాలంలో జబ్బులు అనేవి కాస్త అందరికీ ప్రతి వయసులో కూడా ఎక్కువైపోతున్నాయనే విషయం మనందరికీ తెలుసు. రకరకాల కారణాల మూలంగా కాలుష్యము, especially air pollution, water pollution, then stress, అలాగనే ఇర్రెగ్యులర్ టైమింగ్స్, వీటన్నిటి మూలంగా చిన్న వయసులో కూడా చాలా జబ్బులు సంభవిస్తున్నాయి. అందుకని ఒక కుటుంబంలోని అర్నింగ్ వ్యక్తికి ఏదైనా జబ్బు చేస్తే ఫ్యామిలీ అంతా సఫర్ అయ్యి పిల్లల చదువుల దగ్గర నుంచి అన్నీ సఫర్ అవుతున్నాయి. కాబట్టి మనం పనిలో పడి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకుండా ఉండటానికి అనేసి మేమందరం మీకు కొన్ని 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 సూచనలు ఇస్తాము. అలానే మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు 24 గంటలు మేము అవైలబుల్గా ఉంటాము. మా టీమ్ ఆఫ్ 100 డాక్టర్స్ ఉన్నాము. మనం లలిత సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్లో ఇప్పుడు 100 మందికి పైగా ఫుల్ టైం డాక్టర్స్ ఉన్నారు. అన్ని స్పెషాలిటీస్లో కూడాను 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఆరోగ్యం అనేది టైంలో ముందస్తులో మీ అందరికీ ఆరోగ్య సూత్రాలు నేర్చుకోవాలి. అది కూడా మేము సహకరిస్తాము. మేము తెలిసినవి అయినా సరే హెల్త్ అవేర్నెస్ మేము క్యాంప్స్ కానీ లేకపోతే చిన్న చిన్న మీకు యూట్యూబ్ ద్వారా కానీ మా డాక్టర్స్ చేత మాట్లాడించి మీకు హెల్త్ అవేర్నెస్, హెల్త్ ప్రొటెక్షన్ గురించి మనందరం నేర్చుకుందాము, పాటిద్దాము. రెండో విషయం, ఒకవేళ ఏదైనా 24 గంటల్లో కూడా మీకు ఏదైనా నైట్ అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే ఏదన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇబ్బంది ఉంటే హెసిటేట్ చేయకుండా మా లలిత హాస్పిటల్ గ్రూప్లో హాస్పిటల్కి ఎక్కడికి వచ్చినా సరే ఇమీడియట్గా మేము టేక్ కేర్ చేస్తాము. అలాగనే మీ ఖర్చులు అందరికీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమే కాబట్టి మీరందరూ మీకేమి ఫైనాన్షియల్ భారం లేకుండా ఉండటానికి మా తరఫున నుంచి మేము చాలా డాక్టర్ గారి రాఘవ శర్మ గారి ఇనిషియేటివ్ ద్వారా ఏ విషయమైనా సరే మీ ఎనీ జర్నలిస్ట్కి everything, any consultation is free. Health cards అందజేశాము. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగనే హెల్త్ అనేది ఆరోగ్యం జబ్బులు రాకుండానే ఉండమని చూసుకోమంటున్నాం. ఒకవేళ వస్తే వెయిట్ చేయకుండా వెంటనే రమ్మని సూచిస్తున్నాము. ఏది అవసరమైతే అది చేస్తాము. మా సూచనలు పాటించి మీకు ఏదైనా ఎనీ టైం ఎనీ ఇబ్బంది వస్తే వెంటనే మమ్మల్ని మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ని కలవాలని కోరుతున్నాము. మీ అందరికీ 100 ఇయర్స్ ఆయుష్, ఆరోగ్యము మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆశిస్తూ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం లలిత హాస్పిటల్ నుంచి.
ఈ రోజున మేము ఇప్పుడు ప్రతి ఫ్యామిలీలోనూ మ్యాక్సిమం స్ట్రెస్ ఉండేది హెల్త్ స్ట్రెస్, ఆరోగ్యం పాడవటం వల్ల, దానివల్ల చాలా ఖర్చు అయిపోతుంది, చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఫైనాన్షియల్గా. ఇది దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా మా హాస్పిటల్ మొదటి నుంచి కూడా ప్రతి వాడికి సరైన వైద్యం అందటం అనేది దృష్టిలో పెట్టుకుని మేము స్టార్ట్ చేసాం హాస్పిటల్ 35 ఏళ్ల ముందు. అదే మేము కంటిన్యూ చేస్తున్నాం. నేను కొన్ని కొన్నిసార్లు చూసింది ఏంటంటే జర్నలిస్టులు కూడా వాళ్ళు అసలు వాళ్ళు చేసే వృత్తిలో పగలు లేదు, రాత్రి లేదు, పరిగెత్తూనే ఉంటారు. ఎక్కడి నుంచి ఉంటే అర్ధరాత్రులు అపరాత్రులు పడి they don't even care about their health. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము వాళ్ళకి స్పెషల్గా మేము కొంత ప్యాకేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం. ఎందుకంటే సమాజంలో ఏది చెప్పినా మీడియా యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకా ఈ బ్యాలెన్స్ సొసైటీలో ఉందంటే అది because of media. I strongly believe that. Okay, అందుకని మీ హెల్త్ అనేది సమాజానికి చాలా ఇంపార్టెంట్. అది దృష్టిలో పెట్టుకుని ఒకవేళ కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందుల హాస్పిటల్కి రావడానికి జంకిస్తారు కొంతమంది. అందుకని ఇది ప్రవేశపెట్టాం. Any time any consultation we do free. అర్ధరాత్రి కాదు, అపరాత్రి కాదు, ఎప్పుడైనా చూస్తాం. టెస్ట్లు కూడా మ్యాక్సిమం ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం. ఇది ఓన్లీ ఒక లెజిస్లేషన్ లాగా చేశాను నేను, అంతేగాని ఇది ఆల్రెడీ మేము చేస్తూనే ఉన్నాం. ఈ కన్సెషన్ అని ఇవన్నీ చేస్తున్నాం. సో హెజిటేట్ చేయొద్దు. ఆర్థికంగా ఇబ్బంది అవుతుందేమో అని హెజిటేట్ చేసి హాస్పిటల్కి రాకుండా ఉండద్దు. We are there, you have that confidence, because మీరు బాగుంటేనే సమాజం బాగుంటుంది. I strongly believe that. So దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మొదటి ఇనిషియేట్ చేద్దామని మీ ఇద్దరం మాట్లాడుకున్నాం. సురేష్ సహకారంతో మీడియా మిత్రులు పెద్దలందరితో కలిసి డిస్కస్ చేసి
మీ లీడర్స్ కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు, వీళ్ళు చేస్తారు.
అదే వాళ్ళ సూచనలు తీసుకుని చేసాం ఇవన్నీ. ఎందుకంటే it should be useful for you. And రెండోది మేడం గారు చెప్పినట్టు అసలు జబ్బే రాకుండా ఉండాలి. That's the most important thing. అది మనం కాన్సన్ట్రేట్ చేయడం వల్ల దానికి యాక్చువల్గా మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకున్నాం. ఎవరినో హాస్పిటల్కి వచ్చినా మీరు that awareness create చేయాలనుకుంటున్నాం. క్యాంపులు పెట్టు, ఏదో ప్రివెంటివ్ క్యాంప్స్ పెట్టి అసలు జబ్బు రాకుండానే ఉండాలి అనే దృష్టిలో పెట్టుకుని మేము వెళ్దామని చూస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. అండ్ మీ అందరికీ నేను చెప్పినట్టుగా 100 ఏళ్ళు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, కుటుంబంతో సుఖంగా ఉండాలని అనుకుంటూ thank you very much.